ఒక వ్యక్తి దొరకబడ్డాడు ఆ వ్యక్తి కాఫీ షాప్ లో పనిచేసేటటువంటి వ్యక్తి ఆ కాఫీ షాప్ లో పనిచేసేటటువంటి వ్యక్తికి ఈ డబ్బుకు సంబంధం ఏంటి ఆ వ్యక్తి ఎలా చెప్పాడు అధికారులు అక్కడికి ఎందుకు పోయి అసలు ఈ విచారణ ఎలా చేశారు ఈ డబ్బులు బయట ఎట్లా పడ్డది అనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నాతో పాటు కట్టా కార్తికన్న ఈ వీడియోలో ఉన్నారు కార్తీకన్న తో మాట్లాడదాం కార్తీకన్న గుట్టలు గుట్టలుగా డబ్బు కట్టలు మన కళ్ళ ముందు కనబడుతుంది ఈ డబ్బు కట్టలు ఎలా బయటకు వచ్చింది ఎవరు బయటికి తీసుకొచ్చారు ఈ కట్టలు ఎవరిది దీంట్లో అందరి భాగస్వామ్యం ఉందా లేకపోతే ఓన్లీ జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి డబ్బా లేకపోతే లిక్కర్ స్కామ్కి సంబంధించినటువంటి అక్రమ డబ్బు మొత్తం శంషాబాద్ డెన్ లో వెళ్ళు ఒక దగ్గర పెట్టుంచారా ఇంకెంత డబ్బు ఉండొచ్చు ఈ కట్టలను ఓపెన్ చేస్తూ ఉంటే కండ్లు బైర్లు గమ్మేటటువంటి పరిస్థితి కనబడుతుంది అసలు ఈ డబ్బు ఎక్కడిది ఎస్ నువ్వు చెప్పినట్టు ఆంధ్రప్రదేశ్ సారా స్కామ్ లో ఉన్న డబ్బు ఇది యా నిజానికి మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ముడుపులు తీసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో అది కూడా కల్తీ మద్యాన్ని అమ్మి జనాన ప్రాణాలు తీస్తూ ఇంకోవైపు ముడుపులు తీసుకొని మద్యం షాపులు నడిపారు అనేటువంటి కేసు ఒకటి నడుస్తుంది ఓకే ఆ కేసులో భాగంగా జరుగుతున్న ఎంక్వైరీలో ఈ డబ్బు బయటపడింది ఓకే నిజానికి ఏ పార్టీ అంటే అక్యూజర్ పార్టీ అతని పేరు వరుణ్ పురుషోత్తం వరుణ్ కుమార్ పురుషోత్తం అతను ఇందాక నువ్వు చెప్పావు కదా కాపీ షాప్ లో బాయ్ అని కాపీ షాప్ లో ఒకప్పుడు బాయ్ కానీ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో అతను ఏకంగా లీలా డిస్టరీస్ కి ప్రతినిధిగా మారాడు అంటే ఒక డిస్టరీకి అతను ఓనర్ అయిపోయాడు ఎలా అయిపోయాడు అని అడగద్దు ఎందుకంటే వీళ్ళు కొన్ని డిస్టరీస్ పెట్టుకున్నారు అది వాళ్ళ బినామీ చేతిలో పెట్టుకున్నారు దాంతో దొంగ మధ్యాహ్నం తయారు చేసే వాళ్ళు ఆ దొంగ మధ్యాహ్నం ప్రభుత్వ షాపులో అమ్మేవాళ్ళు దాన్ని తాగి జనాలు చచ్చిపోయే వాళ్ళు వీళ్ళు జేబులు ముడుపులు వీళ్ళ జేబులు నింపుకునేవాళ్ళు అయితే ఆ రీరా డి శ్రీ ప్రతినిధి ఎవరైతే ఉన్నారో వరుణ్ ప్రభుత్వం అతను అక్యూజర్ పార్టీగా ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ లో ఉన్నారు ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా హైదరాబాద్ సెర్చ్ చేస్తే ఇక్కడ డబ్బు దొరికింది ఇది వర్ధమాన్ ఇంజనీరింగ్ కాలేజీ అంటే తీగల బ్రదర్స్ అంటారు యాక్చువల్ గా త్రీగర వాళ్ళ అల్లులు మెయింటైన్ చేస్తున్నారు ప్రజెంట్ వాళ్ళకి సంబంధించిన గెస్ట్ హౌస్ ఫామ్ హౌస్ ఇంకేదైనా పేరు పెట్టుకో నిజానికి అది ఇంజనీరింగ్ కాలేజీకి ఆపోజిట్ గా ఉంటది ఇంజనీరింగ్ కాలేజీకి ఆపోజిట్ గా ఉంటది దానికి ఆపోజిట్ లో ఉన్నటువంటి పామోజు నిన్న నైట్ లిక్కర్ స్కామ్ విచారిస్తున్నటువంటి సిట్టి అధికారులు సోదాలు చేస్తే ఈ పన్నెండు పెట్టెలో పదకొండు కోట్ల రూపాయలు దొరికినాయి నిజానికి ఈ పదకొండు కోట్లు మాత్రమే కాదు ఇది ఇది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఓఆర్ఆర్ మీదగా విజయవాడ నుంచి డబ్బును తీసుకొచ్చేసి ఓఆర్ఆర్ కి దగ్గరగా ఉంటది కాబట్టి ఇక్కడ ఒక డెన్ను పెట్టుకున్నారు చాలా డెన్ను ఇట్లా నార్సింగ్ లో ఒక డెన్ను బంజారే డెన్ను జూబియల్స్ ఒక డెన్ను ఇద హైదరాబాద్ లో ఒక ఐదు ఆరు డెన్నులు ఉన్నాయి ఆ డెన్ను లో ఇదొక డెన్ను ఓకే అయితే ఇక్కడ నుంచి డిస్పాస్ అవుతా ఉంటాయి ఎక్కడికక్కడ ఆ డిస్పాస్ కాగా రెండు వేల ఇరవై మూడు నుంచి పదకొండు కోట్లు అట్ట మిగిలిపోయి ఉన్నాయి నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారం వస్తాననుకున్నారు కానీ అధికారం రాదా అధికారం రాకపోవడం ఫలితంగా ఈ డబ్బు ఎట్టి పంపి అర్థం కదా ఎందుకంటే ఇక్కడేమో రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ లో రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది అంత ముందు కేసీఆర్ ప్రభుత్వం అది కొంత కోఆపరేట్ చేస్తుండేది తర్వాత అక్కడ కూడా ప్రభుత్వం పోయింది చంద్రబాబు ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చింది సో ఈ డబ్బు అలా పెట్టి ఉంచారు నిజానికి ఈ డబ్బు రాజు కసిరెడ్డి వసూలు చేసిన డబ్బు చాణుక్య అనేటువంటి రాజు కసిరెడ్డి అనుచరుడు వసూలు చేసిన డబ్బు ఇది నేను చెప్తుంది కాదు వరుణ్ పురుషోత్తం అని చెప్పేసి అక్యూజ్డ్ పార్టీగా లిక్కర్ కేసులో అరెస్ట్ అయినటువంటి వ్యక్తి ఇచ్చిన స్టేట్మెంట్ అతని స్టేట్మెంట్ ఆధారంగా ఇంకా పదకొండు కోట్ల రూపాయలు అక్కడ ఉన్నాయండి మీరు కావాలంటే కలెక్ట్ చేసుకోండి అని చెప్తే వాళ్ళు సోదాలు నిర్వహిస్తే పదకొండు కోట్లు దొరికినాయి అది వాస్తవానికి అయితే ఇక్కడ చాలా క్లియర్ గా చెప్పుకోవాల్సింది అంటే ఆంధ్రప్రదేశ్ లో ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్ పక్కన ఉండేది అది ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్స్ థర్డ్ ఫ్లోర్ అక్కడ కొన్ని వందల కోట్లు చేతులు మారే హైదరాబాద్ లో కొన్ని వందల కోట్లు చేతులు మారే రియల్ ఎస్టేట్ వ్యాపారంలో డబ్బులు పెట్టారు తర్వాత కొన్ని సినిమాలు తీశారు నిఖిల్ తో స్పై అనే సినిమా తీశాడు ఎవరు రాజకీయ రెడ్డి పూజారు తర్వాత ఇంకా సుమంత్ సుమంత్ తో ఒక సినిమా తీశాడు అయితే నిజానికి స్పై సినిమా ఫెయిల్ అయిపోయింది కానీ తప్పు లెక్కలు చూపిస్తూ రకరకాల చోట డబ్బులు తయారు వేశారు దుబాయ్ లో ఇన్వెస్ట్మెంట్ చేశారు దుబాయ్ లో కూడా ఒక అపార్ట్మెంట్ తీసుకొని ఇక్కడ నుంచి డబ్బులు అక్కడ తరలించేసి అక్కడ కూడా ఇట్లా అట్ట ఓకే ఇప్పుడు ఆ సీసీ కెమెరా ఫుటేజ్ అంతా తెప్పించారు అయితే ఈ రకంగా డబ్బులు స్పాహ చేశారు ఇదంతా ఆంధ్రప్రదేశ్ ప్రజలు వాళ్ళ కష్టార్జితం వాళ్ళ కష్టాన్ని పిలిచి వాళ్ళ ప్రాణాలు తీసి వాళ్ళ నుంచి లాగేసిన డబ్బు ఇదంతా రకంగా చెప్పాలంటే ఓకే ఇప్పుడు అంటే ఇక ఇన్నాళ్ళు వైసీపీ నాయకులు చెప్పుకుంటే చెంది డబ్బు ఎక్కడో చూపియండి మూడు వేల ఐదు వందల కోట్లు అంటున్నారు అట్టపెట్టెలు అంటున్నారు తాళేపల్లి పాలెస్ పక్కనే డెన్ డెన్ పెట్టామంటున్నారు హైదరాబాద్ డెన్లు పెట్టామంటున్నారు డబ్బు చూపించండి ఎవరు మన సజ్జన్ రామకృష్ణారెడ్డి గారు మాట్లాడారు ఓకే ఇప్పుడు డబ్బు చూపించారుగా సరే నువ్వు నువ్వు కోరుకున్నంత డబ్బు కనపడకపోవచ్చు కానీ డబ్బు అయితే కనపడిందిగా అంటే ఒక్కసారి తవ్వుతోనే ఇన్ని డబ్బులు వచ్చినప్పుడు ఇంకా తవ్వుతా ఉంటే వస్తూనే ఉంటాయి కదా ఇంకోటి ఇప్పటికి ఆల్రెడీ అరవై ఎనిమిది కోట్ల రూపాయలు ఆల్రెడీ జప్తు చేసుకుంది కోర్టు ఆదేశాలతోటి అరవై ఎనిమిది కోట్లు ఆల్రెడీ సిట్ జప్తు చేసుకుంది అరవై ఎనిమిది కోట్లు కాక ఇది పదకొండు కోట్లు అంటే దగ్గర దగ్గర డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలు ఆల్రెడీ ఇప్పుడు ఈ సిట్ చేతిలోకి వెళ్ళిపోయింది సిటీ చేతిలోకి వెళ్ళిపోయింది ఇప్పుడు ఈడీ కూడా ఎంటర్ అయిపోయింది ఆల్రెడీ ఈ కేసులోకి కాబట్టి ఇక డబ్బు అనేటువంటి మాట ఇంకా వైసీపీ నాయకుడు చెప్పడానికి అవకాశం లేదు డబ్బు దొరికిపోయింది అంటే ఇదంతా చూస్తుంటే నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి జైలుకు పోవాల్సినటువంటి సందర్భమే వస్తుంది అనుకుంటే కదా ఖచ్చితంగా ఇప్పుడు యాక్చువల్ గా ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ విషయంలో రేట్ జరుగుతుందంటే ఇప్పటి వరకు జరిగిన పన్నెండు అరెస్టులు కూడా కొద్ది టైం ఇచ్చి వాళ్ళు హైకోర్టు సుప్రీం కోర్టు వరకు బెయిల్ కోసం టైం ఇచ్చిన తర్వాత అరెస్ట్ చేశారు ఎందుకంటే రేపు నింద రావద్దు వైసీపీ లాగా తొందరపడి అరెస్టు చేశారు కేసు నిరూపించలేకపోయారు ఆధారాలు సంపాదించలేకపోయారు అనేటువంటి పేరు రావద్దు నిందితులు కొన్నటువంటి లీగల్ రైట్స్ అన్ని ఉపయోగించుకోవాలి అలానే వేరే సంబంధించినటువంటి ఆధారాలన్నీ సంపాదించుకోవాలి ఒక్కసారి అరెస్ట్ అయిన తర్వాత బయటికి రావద్దు అది రికారు కేసుని ఎంక్వైరీ చేస్తున్నటువంటి సిట్టు అందులో జగన్మోహన్ రెడ్డి గారి మీద రెండు వేల పది పదకొండులోనే ఇరవై సిబిఐడి కేసులు ఉన్నాయి కానీ అది తేలలేదు ఎందుకంటే సరైన సాక్ష్యాధారాన్ని ఆ రోజు సీబీఐఈడి సమీకరించలేకపోయాయి ప్రభుత్వ ఇన్ఫ్లుయెన్స్ కూడా దానికి కారణమైంది కానీ ఈసారి అలా జరగద్దు ఈసారి కేసు గురి పెట్టామంటే అది తేలి తీరాలి ప్రజల ముందు పెట్టి తీరాలి ప్రజల ముందు వాస్తవం తెలిసి తీరాలి న్యాయస్థానాల ముందు అది నిరూపించబడాలి దానికోసం లేకైనా సరే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన ఆధారాలన్నీ సంపాదించిన తర్వాతే జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ చేద్దామని సిట్ అనుకుంటుంది బయట పొలిటికల్ సమాచారం ఏంటంటే ఆగస్టు ఇరవై ఏడో తారీఖు జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ జరిగే అవకాశం ఉండొచ్చు అనేటువంటిది మనకు తెలియ వస్తున్న ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వినపడుతున్న సమాచారం సో థ్యాంక్ యూ సో మచ్ కార్తికట మొత్తానికి లిక్కర్ స్కామ్ కి సంబంధించినటువంటి డబ్బులు మాత్రం గుట్టలు గుట్టలుగా నోట్ల కట్టలు మనకు కనబడుతున్నటువంటి పరిస్థితి ఇంకా రావచ్చు ఇంకా చాలా డబ్బు దాచిపెట్టినారు నాకు తెలిసి ఊకే కర్ణాటక కేరళ సైడ్ పోతున్నారు కాబట్టి అక్కడ కూడా ఒక డెన్ ఏర్పాటు చేసిన చెప్తా ఉన్నారు మరి ఆ డెన్ లో ఎన్ని డబ్బులు ఉన్నాయో అక్కడ కూడా అంటే ఇది చాలా కాలం గడిచిపోవటం వల్ల డబ్బులు అన్ని ఫిజికల్ డబ్బులు కావటం వల్ల ఎప్పటికైనా ఇబ్బంది అని కరిగిచ్చారు అంటే రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ ఎలా ఉంటుంది అంటే తిరుపతి ఒక యాభై లక్షలు ప్రాబ్ ఉంటాడు కానీ రిజిస్ట్రేషన్ మాత్రం ఇరవై లక్షలకే చేసుకుంటాడు ఓకే మిగతా ముప్పై లక్షలు బ్లాక్ అయిపోతుంది అది కనపడకుండా ఇంకోటి చేతులు చేతులు మారికిపోతూ ఉంటుంది రిజిస్ట్రేషన్లో ఇరవై లక్షలు అంటే ల్యాండ్ ఎంత అంటే ఇరవై లక్షలు కానీ నువ్వు పెట్టిందంతా యాభై లక్షలు కనపడకుండా డబ్బు ముప్పై లక్షలు అక్కడ బ్లాక్ అయిపోతుంది తర్వాత ఒక సినిమా తీస్తారు సినిమాకి ఎంత ఖర్చు అంటే కోటి రూపాయలు కానీ సినిమాకి అయ్యే ఖర్చు ఎంత పది కోట్లు తొమ్మిది కోట్లు ఏమైపోయినాయి బ్లాక్ అయిపోయింది అలా డబ్బుని కరిగించేస్తారు ఇప్పుడు ఏం చేస్తారంటే జూనియర్ ఆర్టిస్ట్ వస్తారు సినిమాకి రోజుకు రెండు వేలు ఇవ్వాలి కానీ ఐదు వందల రూపాయలే లెక్కలు రాస్తాడు కానీ రెండు వేలు ఇచ్చేస్తాడు సినిమా ఖర్చు పెట్టేస్తాడు ఖర్చు పెట్టిన తర్వాత ఆ పది కోట్లు పన్నెండు కోట్లు సినిమా వచ్చిన అనుకో కోటి రూపాయలు పెట్టాను పన్నెండు కోట్లు ఆపని చెప్పేసి రాసుకుంటాడు పన్నెండు కోట్లు వైట్ అయిపోయినాయి ఇప్పుడు నువ్వు మధ్యలో డబ్బు చూపించలేవు కానీ అలా చూపించడానికి అవకాశం ఉందా అని భయం అందరిలో ఉంది నిజానికి డబ్బు చూపించగలరా డబ్బు చూపించకపోతే పరిస్థితి ఏంటి డబ్బుని వీళ్ళు కరిగించేశారు కదా మొత్తం కూడా బ్లాక్ అండ్ వైట్ చేసేసుకున్నారు కదా సినిమాలు తీశారు రియస్టర్ వ్యాపారం చేశారు కదా అని చెప్పేసి అందరూ భయపడ్డారు కానీ మొత్తాన్ని సీట్ సాధించేసింది ఫిజికల్ గా కూడా అంత కొంత డబ్బు ఇంకా స్టోర్ చేసిన డబ్బుని చూపించగలిగింది ఆధారాలతోటి కాబట్టి ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఇరక్కపోయారు అని చెప్పాలి సో త్వరలో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కూడా ఉండబోతుంది అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ చూద్దాం ఏం జరగబోతుందో అందరికీ నమస్తే నేను మీ తిరుపతి తెలంగాణ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి డబ్బు దొరికింది ఎక్కడో కాదు శంషాబాద్కి సంబంధించినటువంటి ఒక ఫామ్ హౌస్లో గుట్టలు గుట్టలుగా కట్టలు బయటపడ్డాయి ఆ కట్టలు చూస్తే నిజంగా కండ్లు బైర్లు గమ్మేటటువంటి పరిస్థితి మరి ఆ డబ్బంతా ఎక్కడిది ఆ డబ్బంతా ఎక్కడి నుండి తెచ్చి ఇక్కడ పెట్టినారు ఆంధ్రాలో ఉండాల్సినటువంటి డెన్ కాస్త హైదరాబాద్లో పెట్టినారు ఆ డెన్ దేని గురించి ఆ డెన్లో డబ్బులు కట్టలు ఎందుకు బయటపడ్డాయి ఆ డబ్బుల కట్టలు బయటికి రావడానికి గల కారణం ఏందనేది రకరకాల అంశాలు ఇప్పుడు తెరపైకి వస్తున్నాయి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున నడుస్తున్నటువంటి చర్చ ఇక్కడే జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి డబ్బు కావచ్చు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ ఎందుకంటే ఇది లిక్కర్ స్కామ్ కి సంబంధించినటువంటి డబ్బు అంటున్నారు ఇది ఆంధ్రప్రదేశ్ కి సంబంధించినటువంటి లిక్కర్ స్కామ్ డబ్బు దాదాపు కొన్ని కోట్ల రూపాయల డబ్బులు గుట్టలు గుట్టలుగా బయటకు వచ్చినటువంటి పరిస్థితి ఒకసారి నా బ్యాక్గ్రౌండ్ లో ఉన్నటువంటి ఫొటోస్ వీడియో కనుక మీరు చూస్తే ఇంత డబ్బులు చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి స్కామ్ చేయలేదని ఎట్లా చెప్తాం జగన్మోహన్ రెడ్డి లిక్కర్ స్కామ్ లో లేడు అని ఎట్లా చెప్తాం జగన్మోహన్ రెడ్డితో పాటు వైసీపీకి సంబంధించినటువంటి లీడర్లు లిక్కర్ స్కామ్ లో లేరు అని చెప్పి మనం ఎట్లా చెప్తాం ఒకసారి డబ్బులు చూడండి గుట్టలు గుట్టలుగా లెక్క పెడతా ఉన్నారు అక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఒకేసారి ఇంత డబ్బు ఎలా దొరికిందంటే ఒక వ్యక్తి దొరకబట్టాడు ఆ వ్యక్తి కాఫీ షాప్ లో పనిచేసేటటువంటి వ్యక్తి ఆ కాఫీ షాప్ లో పనిచేసినటువంటి వ్యక్తికి ఈ డబ్బుకు సంబంధం ఏంటి ఆ వ్యక్తి ఎలా చెప్పాడు అధికారులు అక్కడికి ఎందుకు పోయిరు అసలు ఈ విచారణ ఎలా చేశారు ఈ డబ్బులు బయట ఎట్లా పడ్డది అనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నాతో పాటు కట్టా కార్తీకన్న ఈ వీడియోలో ఉన్నారు కార్తీకన్నతో మాట్లాడదాం కార్తికన్న గుట్టలు గుట్టలుగా డబ్బు కట్టలు మన కళ్ళ ముందు కనబడుతుంది ఈ డబ్బు కట్టలు ఎలా బయటకు వచ్చింది ఎవరు బయటకు తీసుకొచ్చారు ఈ కట్టలు ఎవరిది దీంట్లో అందరి భాగస్వామ్యం ఉందా లేకపోతే ఓన్లీ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన